వీడియో వీక్షిస్తున్నటువంటి ప్రియులైన సహోదరి సహోదరులకు నా ధన్యవాదాలు. భారతదేశ మూలాలు మనందరికీ తెలుసు. మన దేశ చరిత్ర, మన దేశ సంస్కృతి, మన దేశంలో జరిగినటువంటి అనేక కార్యకలాపాలు, పూర్వకాలం నుండి జరిగినటువంటి సంభవాలన్నీ కూడా మనందరికీ తెలుసు. నేడు మన దేశ పరిస్థితి ఎలా ఉందో కూడా మీ అందరికీ తెలుసు. ప్రత్యేకంగా కొన్ని రాజకీయ మతతత్వ పార్టీలు కొంతమందిని ప్రత్యేకంగా పురమాయించుకుని, ప్రత్యేకంగా కొందరిని మతోన్మాద శక్తుల్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళకి డబ్బులు ఇస్తూ, వాళ్ళను ప్రోత్సహిస్తూ మతం పేరుతో ప్రజలందరి మధ్య అభద్రతా భావాన్ని సృష్టించి రాజకీయంగా ఎదగడానికి కొన్ని కుయుక్తులు, కుట్రలు చేస్తున్నారన్న సంగతి మనందరికీ విదితమే. ఎందుకంటే అభివృద్ధి పదంలో, అభివృద్ధి పథకాలతో వాళ్ళు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి లేదా ప్రజల్లో పేరు సంపాదించుకుని పైకి ఎదగలిగే స్థితిలో లేరు. అది ప్రస్తుత సమాజంలో మనం చూస్తున్నాం. ఇక చాలామంది కుయుక్తితో, కుట్రతో వాళ్ళు చేసినటువంటి ఎన్నో అన్యాయాలను కప్పిపుచ్చుకుంటూ, వాళ్ళు చేసినటువంటి ఎన్నో ద్రోహ కార్యాలని కప్పిపుచ్చుకుంటూ, మనకు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రచనల్లో ఏవైతే క్లియర్గా మెన్షన్ చేశారో వాటినన్నిటినీ కూడా పైకి రానివ్వకుండా కప్పిపుచ్చుతూ, ఒకవేళ వాటి గురించి ఎవరైనా మాట్లాడితే దాన్ని కవర్ చేసుకుంటూ ఇప్పటికీ మతోన్మాద సిద్ధాంతాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రజలు నిజాలు తెలుసుకుంటారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఒక నిజం బయటకు వచ్చేంత వరకే అబద్ధం రాజ్యం వెళ్తుంది. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, మన సంప్రదాయం ఏంటి, మన సంస్కృతి ఏంటి, ఇప్పుడు చాలామందిని అన్యాయంగా మతాలు మార్చేస్తున్నారు, మతం మారిపోతున్నారు అని వ్యాఖ్యలు చేస్తున్నారు. సో ఇక్కడ మతం అనేది వ్యక్తిగత విషయం. మొన్న నేను మీకు క్లియర్గా చూపించాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రచనల్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. మన దేశంలో మత మార్పిడి జరగాలి అంటాడు ఆయన. ప్రతి ఒక్కరూ తమ మతాన్ని మార్చుకోవాలంటాడు. ఎందుకంటే అస్పృశ్యులుగా, నీచులుగా, పనికి మాలిన వాళ్ళుగా ఒక జాతి జాతి మొత్తాన్ని శూద్ర జాతి అని పేరు పెట్టి, అందులో ఎన్నో కులాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. అందులో రెడ్డిస్ ఉన్నారు, కమ్మున్నారు, కాపు ఉన్నారు, మాలున్నారు, మాదిగున్నారు, గౌడ, శెట్టి బలిజ, ఇంకా ఎన్ని కులాలైతే ఉన్నాయో ఈ ఎస్టీ, ఎస్సీ, ఓసీలు అని చెప్పుకుంటున్న వాళ్ళలో ఇంకా ఎన్ని కులాలైతే ఉన్నాయో ఈ చాలా కులాలన్నిటినీ కూడా, అంటే కేవలం మూడే మూడు కులాలు, పైనుండి పైనున్నటువంటి మూడే మూడు కులాలు గొప్పవి, మిగిలిన కులాలన్నీ కూడా శూద్రజాతి అని గ్రంథాలలో వాటిని చొప్పించి మనువాదులు, పూర్వకాలంలో ఉన్నటువంటి ఈ ఆర్యులు ఎక్కడి నుంచి అయితే విదేశాల నుంచి మన దేశానికి వలస వచ్చారు ఈ ఆర్యులు, ఈ ఆర్యులు వాళ్ళు సృష్టించినటువంటి పెద్ద అగాధం ఇది. సో దాంతో శూద్రుణ్ణి చాలా కించపరిచి, అవమానపరిచి, హీనంగా చూసి ఆ సెక్యులర్ భావజాలాన్ని చంపేస్తూ నేటికి కూడా అదే పందాలో కొనసాగాలని చాలామంది ట్రై చేస్తున్నారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి, పూర్వం నుండి కూడా మన దేశ చరిత్ర, మన సంప్రదాయం, జ్ఞానం ఒకరి సొత్తు అయితే, పరిపాలన మరొక కులానికి కట్టబెడితే, వ్యాపారాన్ని ఇంకొక కులానికి అప్పగించేస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా బానిస బతుకులు బతకాల్సిందే. నేటికి అది ఎలా అమల్లో ఉందో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఒక వ్యక్తి కాళ్ళు కడిగి ఆ కడిగిన నీళ్లను అక్కడ కూర్చున్నటువంటి అమాయకులందరూ తాగుతున్నారు అంటే ఈ భావజాలం ఏనాటి నుండి మన దేశంలో ఉంది మీరు అబ్జర్వ్ చేయండి. అంటే ఈ విధమైన బానిస బ్రతుకు మీరు బ్రతకాలి, మీది బానిస బ్రతుకే, మీ బా మీ మీ బ్రతుకులన్నీ కూడా లేదా మీ జాతి మొత్తం ఇలాంటి బానిస బ్రతుకులే బ్రతకాలి. దేవుళ్ళు కూడా మా పక్షాన్నే ఉంటారు, దేవుళ్ళు కూడా మాకే సపోర్ట్ చేస్తారు. మీకు సపోర్ట్ చేసే దేవుడు లేడు, మిమ్మల్ని ఆదరించే నాదుడు లేడు, మిమ్మల్ని తొక్కేసే దేవుళ్ళు ఉన్నారు, మిమ్మల్ని చంపేసే దేవుళ్ళు ఉన్నారు. సో మీరు ఎప్పటికీ వాళ్ళ కాళ్ళు కడుక్కొని ఇలా తాగుతూనే ఉండాలి, ఇలా తాగి బతకాలి. ఇది నేర్పించింది ఎవరు అంటే పూర్వకాలం నుండి మన పితరులు చాలామందిని ఇలా ఇబ్బందులకు గురి చేశారన్న చరిత్ర మనం చదువుకున్నాం. రాజ్యాంగం వచ్చిన తర్వాత మన దేశంలో చాలా మార్పులు వచ్చాయి. ఎన్ని మార్పులు వచ్చాయంటే ఈరోజు చాలామంది స్వేచ్ఛగా బతకగలుగుతున్నారు, హాయిగా బతకగలుగుతున్నారు. మనం అందరం కూడా భాయి భాయి అనుకుంటూ అన్ని మతాల వాళ్ళు హ్యాపీగా బతకగలుగుతున్నారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇస్లాం వారు, అలాగే జైనులు, బౌద్ధులు, సిక్కులు అందరూ కూడా హ్యాపీగా బతకగలుగుతున్నారు. ఒకరికొకరు సహోదర భావంతో బతకగలుగుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయి, కానీ పూర్వకాలం ఆ పరిస్థితులు లేవు. పూర్వం ఇదిగో ఇదే పరిస్థితి. ఇప్పటికీ ఈ భావజాలం మీకు కనబడుతుంది. సో ఈరోజు ఈ వీడియో ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలామంది మనువాదులు ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు మన దేశంలో మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు, ఎలాంటి స్థితికి మళ్ళీ మన దేశాన్ని తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు. అది సాధ్యం కాని విషయం అది. అయినా కూడా వాళ్ళ పార్టీ ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో ఆ రాజకీయ పార్టీల భవిష్యత్తు కోసం ఇలాంటి భావజాలం ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు. కొంతమంది అమాయకుల్ని విషవలయంలోకి లాగి వాళ్ళ మనసుల్ని కూడా చెరిచి మనమంతా భారతీయులమే, మనందరం ఇదే గడ్డ మీద పుట్టాం, ఎవడు ఏ మతాన్ని స్వీకరించినా సరే ఇక్కడ అందరం మనం అందరం ఒకే గడ్డ మీద పుట్టాం, ఇక్కడ అందరికీ ఒకటే హక్కు ఉంది, we are all Indians. India మీద అందరికీ ప్రేమ ఉంది, ఇండియాని అందరూ ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇండియాని అందరూ ప్రేమిస్తారు, ఇది మన భూమి, ఇది మన చరిత్ర. కానీ ఒక మతాన్ని తీసుకొచ్చి ఒక మతానిదే ఇండియా అనే స్థాయికి వాళ్ళ కళ్ళు పొరలు కమ్మేసినాయి అంటే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి మీరు ఆలోచించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది అదే, ఈ దేశం ఒక మతానిది కాదు, ఈ దేశంలో అందరూ జీవిస్తున్నారు, జీవిస్తున్న ప్రతి ఒక్కరికి, భారతీయుడిగా పుట్టిన ప్రతివాడికి ఈ దేశం మీద హక్కు ఉంది.
అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి పాయింట్ ఏంటంటే, ఇలాంటి భావజాలం పూర్వకాలంలో ఉండేది. ఎంతమంది శూద్రులు అస్పృశ్యులుగా ఎంచబడి వాళ్ళు నడిస్తే ఆ భూమి అపవిత్రమైపోతుందని, వాళ్ళు నీళ్లు తాగితే చెరువులు బావులు అపవిత్రమైపోతాయని వాళ్లకు తాటాకులు కట్టి నడిపించిన చరిత్ర. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చెబుతూ మహర్ కులంలో జన్మించినందుకు ఆయన్ని ఎంత కించపరిచారో, ఆయన్ని ఎంత అవమానపరిచారో, ఆయన అసలు కారు కూడా ఎక్కించుకోలేదు, బండి ఎక్కించుకోలేదు, ఆయనకు అసలు విలువనివ్వలేదు, చాలా నీచంగా మాట్లాడేవారు. ఇవన్నీ కూడా ఆయన తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎన్ని బాధలు ఎదుర్కొన్నారో అవన్నీ కూడా ఆయన రచనల్లో రాసుకుని వచ్చారు, ఆయన స్వీయ రచనలు. సో ఇప్పుడు పరిస్థితులు ఇవి. ఇది కావాలా మనకి చెప్పండి? ఇలాంటి భావజాలం కావాలా? ఈ భావజాలం ఎప్పటికీ మారదు, ఎందుకంటే గ్రంథాల్లో ఇదే రాసుంది. నాలుగు వర్ణాలు, వర్ణాశ్రమ ధర్మాలు. ఆ వర్ణాలను ప్రకారమే, ఆ వర్ణాశ్రమ ధర్మాలు లేకుండా ఏ గ్రంథం లేదు. కొంతమంది మాట్లాడతారు, అబ్బాయి అది వేరండి ఇది వేరంట. ఎవరైనా సరే డైరెక్ట్ డిబేట్లో కూర్చుంటే అన్నీ బయటకు వస్తాయి. అది కవరింగ్ అంతే. వర్ణాశ్రమ ధర్మాల గురించి వీళ్ళు ఇచ్చేటువంటి కన్క్లూజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కవరింగ్స్. కానీ పక్కాగా మనం క్లియర్గా చూస్తే ఒకనాటి పరిస్థితులు ఇదిగో ఈనాటికి మనకి దర్శనమిస్తున్నాయి. సో వీటిని బట్టి మీరు ఆలోచన చేస్తే మన పూర్వీకులు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఇప్పుడు ఎలాంటి పరిస్థితి, వాళ్ళ కాళ్ళు కడుక్కుని వీళ్ళు తాగడమా, ఎక్కడైనా ఉందా ఈ అమానవీయ చర్య? ఏంటి భయంకరమైన పరిస్థితి? ఎప్పటికీ గుళ్ళోకి వచ్చి చంపేస్తాం, మా ఎదురుగా గుర్రం మీద వెళ్తే చంపేస్తాం, మా ఎదురుగా చెప్పులు వేసుకుంటే చంపేస్తాం. సో మేము గొప్పవాళ్ళం అనే భావజాలం చూపిస్తూ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు పూర్తిగా మనువాదుల ఆలోచన ఏంటంటే మనువాదం ఉండాలట. అంటే మళ్ళీ అంటరానితనం రావాలి, మళ్ళీ అస్పృశ్యత రావాలి ప్రజల్లో, మళ్ళీ జ్ఞానం ఒకరి సొత్తు అవ్వాలి, మళ్ళీ వ్యాపారం ఒకరి సొత్తు అవ్వాలా, మళ్ళీ పరిపాలన ఒకరి సొత్తు అవ్వాలా, ఏంటిదంతా? సో దీన్ని స్థాపించడానికి మళ్ళీ దేవుళ్ళు అవతరిస్తారా? సో ఇవన్నీ కూడా గ్రంథాలలో వ్రాయబడినటువంటి పచ్చి నిజాలు. కాబట్టి ఇవి కనబడవు మతోన్మాదుల కళ్ళకి. ఇవి కనబడకుండా చాలామందిని బ్లేమ్ చేస్తూ, చాలామందిని అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు మనం ఇంత హ్యాపీగా బ్రతుకుతున్నాం అంటే ఒకప్పటి మన మన దేశం, ఒకప్పటి మన భారతదేశం అప్పుడు అఖండ భారతదేశంగా లేదు. ఎవరి దేశం వాళ్ళదే. సామంతరాజులు ముక్క ముక్కలు చేసేసుకుని ఈ దేశం మాది, ఈ దేశం మాది, ఈ దేశం మాది అని చెప్పి ముక్క ముక్కలు చేసి పరిపాలించినటువంటి చరిత్ర మనం సోషల్ పుస్తకాల్లో చదువుకున్నాం. ఆ తర్వాత అఖండ భారతదేశం, ఆ తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్, నేపాల్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇవన్నీ విడిపోవటం మనందరికీ తెలుసు. కానీ ఎన్నో జాతులు బ్రతికినటువంటి ఈ గడ్డ మీద, ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ గడ్డ మీద కొన్ని వందల సంవత్సరాల పాటు అస్పృశ్యత, అంటరానితనం ఏలుబడి చేసింది అని అంటే దానికి కారణం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చింది ఈ భావజాలం? సో దీని గురించి మీరు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. మీ పిల్లలు చదువుకుంటున్నారు, చదువు నేర్పిస్తున్నాం పిల్లలకి, వాళ్ళు చరిత్ర చదువుతున్నారు, చరిత్ర తెలుసు వాళ్ళకి.
సో ఈ భావజాలం ప్రజల్లో నుండి పోయి సమైక్యత, ప్రపంచీకరణ ఇవన్నీ నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా విజ్ఞానవంతులు కావాలి, విద్యావేత్తలు కావాలి, ఆలోచన చేయాలి, ఆలోచన చేసి ఒక నిర్ణయానికి రావాలి. లేదంటే అభద్రతా భావంలో, ఇన్సెక్యూరిటీ కాంప్లెక్స్లో కొట్టుకుపోతున్న వాళ్ళు ఎవ్వరికీ కూడా ఇవి అర్థం కావు. రోజు ఉన్నాం, రేపు పోతాం. దాని గురించి ఆలోచించకుండా ఏదో ఒక మతానిది మాత్రమే ఈ దేశం అనే భావజాలంలో, అభద్రతాభావంలో బ్రతుకుతున్న ఏ ఒక్కరికి కూడా కనీసం మానవత్వం కూడా లేదు. ఉంటే ఇలాంటి వాటిని ఖచ్చితంగా ఖండిస్తారు. కాబట్టి ఒకసారి అందరూ ఆలోచన చేయాలి. ఇలాంటి పరిస్థితులు మన దేశంలోకి ఎప్పటికీ రాకూడదు. రాకూడదు అంటే మనం విద్యావంతులం కావాలి, చైతన్యవంతులం కావాలి, ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయాలి.